అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది రోజు?
తులారాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ మీకు ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. ముఖ్యంగా తండ్రి, పెద్దలు మొదలైన వాళ్ళు, గురువులు, వీళ్ళ యొక్క గైడెన్స్లో ముందుకు వెళ్ళడానికి మీరు ప్రయత్నం చేస్తారు. అలాగే ఆధ్యాత్మిక ఆలోచనలు చాలా ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటుగా మానసిక స్థిమితం అనే విషయంలో మాత్రం సామాన్య ఫలితాలు అనేవి మీకు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క పెద్దలు కానీ, లేకపోతే దూర ప్రయాణాలకు సంబంధించిన విషయాల్లో కానీ, డొనేషన్స్కి సంబంధించిన విషయాల్లో కానీ మీరు ఎలాగైతే ప్రణాళిక పెట్టుకున్నారో అదే విధంగా చేయడం, అంటే ఆకస్మికమైన ఖర్చులు అయినప్పటికీ అవి మీకు అనుకూలంగా ఉండే విధంగానే మీరు చేసుకుంటూ అనవసరమైన ఖర్చులు కాకుండా వాటికి సరియైన లెక్క ప్రకారం చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి కృషి చేస్తారు.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది రోజు?
వృశ్చిక రాశి వాళ్ళకి ఆకస్మికమైన ఖర్చులు అనేవి కొంత ఉన్నప్పటికీ కూడా ఎక్కువ శాతం మీ దృష్టి ఆరోగ్య సంబంధమైన విషయాల మీద కేంద్రీకరించుకునే పరిస్థితులు లాంటివి అధికంగా ఉంటాయి. అంటే మీకు సంబంధించి కానీ, మీ ఇంట్లో పెద్దలకు సంబంధించిన కానీ ఆరోగ్య సంబంధమైన విషయాలు, అలాగే ప్రయాణానికి సంబంధించిన విషయాల్లో అనుకోని ఆటంకాలు కానీ, ముఖ్యంగా డ్రైవింగ్ చేసేవాళ్ళు డ్రైవింగ్ సంబంధించిన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మీ ఆలోచనలు సరే సమయానికి స్ఫురించకపోవడం వల్ల కూడా, అంటే ఏదన్నా ఒక పని చేయడంలో ఆలోచన సమయానికి స్ఫురించకపోవడం వల్ల కూడా దాని యొక్క లాభాన్ని పోగొట్టుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆత్మీయుల్ని సంప్రదించి ఏదైనా ఒక విషయంలో నిర్ణయం తీసుకునేటప్పుడు సరి అయిన విధంగా ముందుకు వెళ్ళినట్లయితే మీకు సమస్యను అధిగమించే చాకచక్యాన్ని పెంచుకోగలుగుతారు.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది?
ధనుసు రాశి వాళ్ళకి సంఘంలో గుర్తింపు, గౌరవం, అవార్డులు, అలాగే మంచి మిత్ర బృందం అనేది ఏర్పడడం, మిత్రులతో కలిపి మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటూ ముందుకు వెళ్ళడం, అదే విషయంలో మీ యొక్క భాగస్వామ్య వ్యవహారాల్లో కానీ, గృహ వాతావరణంలో కానీ, అంటే ఏదైనా గృహాన్ని నిర్మించే విషయం, స్థిరాస్తులకు సంబంధించిన విషయం మొదలైన వాటి కోసం మీరు జీవిత భాగస్వామితో సంప్రదించి వారి ద్వారా కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ వారితో కలిపి నూతన గృహ వాహనాల సౌకర్యాల కొరకు ప్రయత్నాలు అధికం చేస్తారు.